కాపాడదాం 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 కాపాడదాం
పర్యావరణాన్ని కాపాడదాం, పర్యావరణాన్ని కాపాడదాం.
కాపాడదాం. జై ఎన్టీఆర్.
తమ అభిమాన హీరో జూనియర్ ఎన్టీఆర్ నటించిన దేవర సినిమా త్వరలో విడుదలవుతుందని, అందుకే ఈరోజు దేవర డ్రెస్ గెటప్లో ఈ చెట్లు నాటే కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు ఎమ్మిగనూరు జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం గుడేకల్ గ్రామంలో ఎన్టీఆర్ ఫ్యాన్స్ పర్యావరణాన్ని కాపాడడానికి శ్రీకారం చుట్టారు. గుడికల్ గ్రామం యువ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంటే ఆటుపోటుల్లోనే కాదు, క్రీడల్లోనూ సేవా కార్యక్రమాల్లోనూ ముందుంటామని, అందుకే ఈరోజు పర్యావరణాన్ని రక్షించుకోవాలంటే చెట్లను కాపాడుకోవాలని, పర్యావరణ ప్రకృతి బాగుండాలన్నా వర్షాలు రావాలన్నా చెట్లను పెంచాలని, సకాలంలో వర్షాలు కురిసి పంటలు బాగా పండాలని, రైతు బాగుంటే దేశం బాగుంటుందని, దేశానికి పట్టుకొమ్మలు పల్లెటూర్లేనని, రైతే రాజు కావాలని వరుణదేవుని వేడుకున్నారు. తమ అభిమాన నటుడు hero junior N T R Janatha Garage సినిమాలో పర్యావరణాన్ని కాపాడుతూ చెట్లంటే ప్రాణంగా పర్యావరణాన్ని కాపాడుతూ ఉంటాడని, అదే ఆదర్శంగా తీసుకొని చెట్లను నాటుతున్నామని, ధైర్య సాహసాల్లోనూ సేవా కార్యక్రమాల్లోనే కాక చెట్లు నాటడంలోనూ మా గ్రామం ఎన్టీఆర్ ఫ్యాన్స్ ముందుంటారన్నారు యువకులు.
జై ఎన్టీఆర్. చెట్లను నాటుదాం, ప్రకృతిని కాపాడుదాం. చెట్లను నాటుదాం, చెట్లను నాటుదాం, ప్రకృతిని కాపాడుదాం. చెట్లను నాటుదాం, చెట్లను నాటుదాం, చెట్లను నాటుదాం, చెట్లను నాటుదాం. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్. చెట్లను నాటుదాం.
ఇడిచిపెట్టండి.
ఏ కవర్ తీయండి,
తీయాల కవరు చేతిలో పట్టుకోండి. గాయనకి ఇట్లా రానా ఫ్లెక్సీ.
లేచి లేపు లేపు ఫ్లెక్సీ.
పేట పేట పేట
నిలవై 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 నిలవై.
నిలవైనా మొక్క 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 చక్కగా పై.
లేపులే అది ఎన్టీఆర్ నే.
జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
రైట్.
అక్కడ చూడ.
ఆ బ్యానర్ సగ పెట్టండి.
అవ్వ
మందిరా మందిరా
చేయితాను ఎలా చెలికి ఎదురు
లే లే సరిగ్గా.
అన్నదే
చెలికే పట్టలు.
అవుతుంది.
అది గార్డెన్ అదే పెద్ద తోట.
చాలా అంతకన్నా.
అది అట్లా ఉన్నది చెట్టు.
రైట్.
జనతా గ్యారేజ్ లో ఎన్టీఆర్ చెట్లు కాపాడాడు.
కాపాడాడు.
గుడికెళ్ళి ఎన్టీఆర్ ఫ్యాన్స్ చెట్లు నాటుతున్నారు.
కాపాడుదాం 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 కాపాడుదాం.
కాపాడుదాం కాపాడుదాం కాపాడదాం కాపాడదాం.
పర్యావరణాన్ని కాపాడదాం, పర్యావరణాన్ని కాపాడదాం.
చెట్టును నాటుదాం.
పర్యావరణాన్ని కాపాడదాం.
జై ఎన్టీఆర్.
పర్యావరణాన్ని కాపాడదాం.
రైట్.
మాది కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం గుడ్డకేల్ గ్రామం. మేము జూనియర్ ఎన్టీఆర్ అభిమానులం. ఈరోజు మా
మా గ్రామంలో
మా గ్రామం తరపున చెట్లు నాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఈరోజు చెట్లు నాటడానికి కారణం మా అభిమాని హీరో జూనియర్ ఎన్టీఆర్ ఆదర్శం. దీనికి కారణం మా అభిమాని hero junior N T R Janatha garage సినిమాలో చెట్లు నాటి ప్రకృతిని కాపాడడం జరిగింది. ఆయన అభిమాని అయిన మేము చెట్లు నాటి పర్యావరణాన్ని కాపాడుతున్నాం.
రైట్.
కర్నూలు డిస్టిక్ ఎమ్మిగనూరు మండలం గుడికెల్ గ్రామంలో ఈరోజు చెట్లు నాటడానికి కారణం మా యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఆదర్శవంతం. గుడికెల్ గ్రామంలో యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంటేనే ప్రత్యేకం. ఆయన ఆదర్శవంతంగా తీసుకొని ఈరోజు పర్యావరణాన్ని కాపాడడానికి మేము చెట్లు నాటడానికి కారణం. ఆయన ఏ పని మొదలు పెడతారో దానిని మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. వర్షం రావడానికి ప్రకృతిని కాపాడడం వల్ల మనకి అంత మంచి జరుగుతుంది కాబట్టి చెట్లు నాటడం జరుగుతుంది.
ఎన్టీఆర్ అభిమానులు అంటే కేవలం సినిమా వరకే కాకుండా ఆయన నడుచుకునే బాటలు నడుస్తూ దానికి నిదర్శనంగా ఈరోజు గుడికెల గ్రామంలో చెట్లను నాటుతూ ఈరోజు మేము అభిమానం నిరూపించుకుంటున్నాం. అంతే అదేవిధంగా ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంటే మా గుడికెలో చాలా పిచ్చి. దానికి నిదర్శనంగా మేము ఈరోజు ఆయన ముందుగానే రాబోతున్న సినిమా యొక్క గెటప్ని మేము ముందుగానే చూస్తున్నారు.
ఏ సినిమా?
దేవరా. అది సరే, ముందుగానే ఆయన సినిమా ముందుగానే రిలీజ్ కాబోయే సినిమా దేవరా ఆ గెటప్ ని. అంతేకాకుండా దీనికి ముఖ్య కారణం జనతా గ్యారేజ్ లో మా అన్న యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ గారికి చెట్లంటే ప్రాణం. ఆయన ఇచ్చిన మంచి సందేశాన్ని గ్రహించి మంచిని గ్రహించి దానికి అనుగుణంగా ఈరోజు గుడికెల గ్రామంలో చెట్లు నాటడం కార్యక్రమం నిర్వహించబడింది.
జై జై ఎన్టీఆర్.
చెట్లను నాటుదాం, ప్రకృతిని కాపాడుదాం.
చెట్లను నాటుదాం, ప్రకృతిని కాపాడుదాం.
చెట్లు నాటుదాం, చెట్లు నాటుదాం, చెట్లు నాటుదాం, చెట్లు నాటుదాం. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్. చెట్లు నాటుదాం.
మనం నాటకం మనం
జై దేవరా, జై దేవరా, జై దేవరా, జై దేవరా,
ఏ రాలేదు మ్యామ్.
జై జై ఎన్టీఆర్,
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.